వికారాబాద్ జిల్లా తాండూరు సబ్ డివిజన్ లోని బషీరాబాద్ పోలీస్ స్టేషన్ ను బుధవారం వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డితో కలిసి సందర్శించారు. బషీరాబాద్ ఎస్ఐ శంకర్ ఎస్పీ, డీఎస్పీకి పుష్పగుచ్ఛం అందించి స్వాగతం పలికారు. అనంతరం జిల్లా ఎస్పీకి పోలీస్ సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. జిల్లా ఎస్పీ సిబ్బందితో కలిసి మొక్కలు నాటారు. స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించారు. స్టేషన్లో నమోదైన కేసుల వివరాలను, పెండింగ్లో ఉన్న కేసుల వివరాలను పరిశీలించారు. అదేవిధంగా స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల మర్యాద పూర్వకంగా మెలగాలని, కేసుల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ కేసుల నియంత్రణలో బెస్ట్గా నిలిచిందన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేరాల సంఖ్య తగ్గిందని చెప్పారు. అనుమానాస్పద మరణాలు, ఆత్మహత్యలు, అదృశ్యమైన కేసులు తగ్గిపోయినవని తెలిపారు. ఈ పోలీస్ స్టేషన్లో ఈ ఏడాది ఒక్క హత్య కేసు కూడా నమోదు కాకపోవడం గమనార్హమని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు రూరల్ సిఐ why Nagesh, Basheerabad SI శంకర్తో పాటు పోలీస్ సిబ్బంది ఉన్నారు.
गार्ड श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है। श्रीमान, विसर्जन।
श्रीमान, आपके सामने इलेक्शन के लिए स्क्वाड हाजिर है श्रीमान। टोटल 37 ऑफिसर प्रेजेंट है श्रीमान। स्क्वाड विश्राम।
అన్నా, అన్నా, నువ్వు
Fatal road accidents and ఇవి కొద్దిగా పెరిగాయి. అంటే పెరగడం అంటే in the sense last year మనకు road accidents last year cases bank ఇక్కడ కొద్దిగా రైతులందరూ కూడా units, small units, small industries units పెట్టడానికి అవి లోన్స్ తీసుకున్నారు. ఆ సబ్సిడీ పార్ట్ తీసుకు. సో ఇవన్నీ కూడా బేసికల్గా మనం చూస్తే క్రైమ్ లాస్ట్ 2 ఇయర్స్తో కంపేర్ చేస్తే పెద్ద ఇంక్రీజ్ అయితే ఏం లేదు. మిగతా మనకు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్తో ఈ ఇయర్ చూస్తే మనకు 174 అంటే అనుమానాస్పద మృతులు అంటే సూసైడ్స్ ఉంటాయి కదా, అవి తగ్గాయి కూడా. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్కి 8 తగ్గాయి. అండ్ సిమిలర్గా మిస్సింగ్ కేసెస్ కూడా తగ్గాయి. లాస్ట్ ఇయర్ 15 ఉన్నాయి, ఈ ఇయర్ 10కి వచ్చాయి. సో వీటిల్లో తగ్గుముఖం పట్టడం చాలా మంచి పరిణామం యాక్చువల్గా. ఎందుకంటే సూసైడ్స్ అనేది ఎమోషనల్గా పాపం వాళ్ళు ఏం చేయాలో ఆ టైం తెలియక తీసుకుంటారు. సో అవి తగ్గాయంటే చాలా వరకు ప్రజలు ఇక్కడ మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నట్టు అర్థం. అండ్ సిమిలర్గా మిస్సింగ్ కేసెస్ కూడా డిప్రెషన్లో ఉన్నప్పుడు వాళ్ళు మిస్ అవుతారు. అవి కూడా ఒక 5 కేసెస్ మనకు లాస్ట్ ఇయర్తో చేస్తే కంపేర్ చేస్తే తగ్గాయి. మిగతా మనకు సింపుల్ హర్ట్ కేసెస్ కానీ లేకపోతే అదర్ ఐపీసీ కేసెస్ కానీ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఎట్లా మనకు 22-23లో ఎట్లా ఉన్నాయి, మిగతా నార్మల్ కేసులు కూడా అట్లే ఉన్నాయి. యాక్సిడెంట్ కేసెస్ కావచ్చు, సింపుల్ హర్ట్ గ్రీవియస్ హర్ట్ కావచ్చు, లేకపోతే అండ్ ఈ సంవత్సరం ఇంకా చెప్పాలంటే ఒక మర్డర్ కూడా లేదు. ఇది ఒక మర్డర్ కూడా రికార్డ్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ 2 మర్డర్స్ మనకు బషీరాబాద్లో ఉన్నాయి. ఈ సంవత్సరం not a single murder. చాలా బాగా మంచిగా మర్డర్స్ అట్లాంటి ఏం లేకుండా పోలీసింగ్ చేసినట్టు మనం భావించాలి.